Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా కాస్త కొత్తగా చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసే రెసిపీ అందరికీ తెలుసు కదా, ఓసారి నేను ఎలా చేస్తున్నానో చూసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ పెసరపప్పుని, వన్ టీ స్పూన్ శనగపప్పుని, వన్ టీ స్పూన్ సాబుదానాని వేస్తున్నానండి. ఇలా వేసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి పరమాన్నంది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పాలని వేడి చేసుకుందామండి. స్టవ్ పైన ఏదైతే గిన్నెలో పరమాన్నం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని అందులోకి ఏ కప్పుతోనైతే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోని ఎనిమిది కప్పుల పాలను వేసుకోవాలండి. ఎనిమిది కప్పులు పాలు వేసుకున్న తర్వాత నాలుగు కప్పుల వాటర్ని వేసుకోవాలి. నేను అదే కప్పుతోని మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా కడిగేసి నానబెట్టుకున్నాం కదండి బియ్యం పప్పుని, వాటిలో వాటర్ అంతా వడకట్టేసి ఆ బియ్యం పప్పులని ఈ పాలలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బియ్యం పప్పులు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. పాలలో ఉడకడానికి కాస్త టైం పడుతుంది, కానీ ఎక్కువ పాలు ఉండడం వల్ల పరమాన్నంకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం వేరే స్టవ్ పైకి ఈ గిన్నెను పెట్టేసుకొని ఇది ఉడికేలోపు మనం బెల్లం పాకంని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని రెండు కప్పుల బెల్లంని వేసుకుంటున్నాను. ఇంకాస్త స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక కప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు నిండుగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరగగానే మనం స్టవ్ ఆపేసేయాలండి. లేదంటే ముదురుపాకం వచ్చింది అంటే చల్లారిన తర్వాత పరమాన్నం గట్టి పడుతుంది అనమాట. అలా గట్టిగా అవ్వకూడదు అంటే బెల్లం పాకంని ఎక్కువసేపు బాయిల్ చేయొద్దు. ఇలా బెల్లం కరగగానే ఇందులోకి మనకి పరమాన్నం టెంపుల్లో పెట్టే టేస్ట్ రావాలి అంటే తప్పకుండా ఈ పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు. ఈ పౌడరు జాజికాయ, సోంపు, ఇలాచి, జాపత్రితో చేశానండి. చక్కెర పొంగలి వీడియోలో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓసారి చూడండి పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇందులోకి చిటికెడు పచ్చకర్పూరంని వేసుకొని ఓసారి అంతా కలుపుకొని ఒక నిమిషం పాటే మనం బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేయగానే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం పాకం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల.
ఇప్పుడు మనం ఇంకొక స్టవ్ పైన రైస్ కుక్ చేసుకుంటున్నాం కదా, ఆ గిన్నెని ఇక్కడ పెట్టేసుకొని చూడండి, సగం వరకు మనకి రైస్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల పాలకి బాగా గట్టి మీగడ వచ్చేస్తుంది చూడండి. ఈ మీగడ వల్ల మనకి పరమాన్నం టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని మనకి పప్పులు ఈ బియ్యం అంతా ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. శనగపప్పు చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు సాబుదాను, రైస్, పెసరపప్పు అన్నీ కూడా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం, కట్ చేసుకున్న కొబ్బరి, కాజు, కిస్మిస్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. మనకి ఇంకా స్టవ్ ఆన్ చేసే పనే లేదు. ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఈ అన్నంని తీసుకొని ఓసారి అంతా కలుపుకున్న తర్వాత బెల్లం పాకం ఉంది కదండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు వేయడం వల్ల పాలు అస్సలు విరిగిపోవండి. ఇలా చేస్తే ఇందులోకే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు కలపకుండా ఉంచుకోవాలండి. ఇలా చేస్తే మనకి పాలు ఇంకాస్త ఏమైనా వేడిగా ఉన్నా కూడా ఈ బెల్లం పాకం వేసినందుకు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. అందుకనే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసి ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అమృతం లాంటి పరమాన్నం రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇది ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెడితే తప్పకుండా టెంపుల్లో చేసినట్టే చేసావు అంటారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ పరమాన్నం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.